Telangana పెన్షన్దారులందరికీ నమస్కారం. పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఈ నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనం చూసుకున్నట్టయితే పెంపు చేయబోతున్నట్లు మనం చూసుకున్నట్టయితే ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అందులో మహాలక్ష్మి స్కీమ్ అనేది కానివ్వచ్చు, ఆసరా పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు పెంపు చేయబోతున్నట్లు మనకు త్వరలోనే అమల్లోకి అయితే తీసుకురావడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి గారు అయితే చూసుకున్నట్టయితే నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే మహిళలు కానివ్వచ్చు, చాలా వరకు అయితే మహిళల ఒత్తిడి అనేది అయితే పడిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం మీద. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద వచ్చేసి కూడా చూసినట్లయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానివ్వచ్చు, అలాగే ఇక్కడ మీకు చూసినట్టయితే మరిన్ని వివరాలు అనేవి అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. పెన్షన్దారులు అయితే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట. మీరు అనుకోవచ్చు అన్నమాట, ఏదైతే పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ టైంకే ఇస్తలేరు, ఇచ్చే నెల నెల డబ్బులే ఆలస్యంగా ఇస్తున్నారు, టైంకి పడతలేవు, మరి ఈ పెన్షన్ అనేది పెంపు చేస్తారా అని అయితే మీరు అందరైతే అనుకోవచ్చు అన్నమాట. లేదండి, పెంపు చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మనకి యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది చూసుకున్నట్టయితే మనకు త్వరలోనే ఈ యొక్క ఏదైతే ఉందో బడ్జెట్ అనేది కూడా కేటాయించిన విషయం అందరికీ తెలుసు కదా. ఈ యొక్క పెన్షన్ స్కీమ్ సంబంధించి బడ్జెట్ ఎంతో తెలుసా, పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట. సో ఖచ్చితంగా పెంపు చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో చలి తీవ్రత అనేది అయితే మామూలుగా లేదన్నమాట. తెలంగాణలో చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే నమోదవుతుంది. సో ఓకే, ఇప్పటికే వరకు చూసుకున్నట్టయితే పెన్షన్దారులు అయితే చాలా వరకు అయితే ఎదురు చూడడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే కస్టడీలు చేసారు, ముష్ట ముట్టడీలు చేసారు, చాలా వరకు అయితే ఉద్యమాలు పోరాటాలు చేసారు అన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే స్పందించింది, ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎట్టకేలకు ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు స్పందించింది అన్నమాట. మరి ఇదేంటో అర్థమవుతలేదు అన్నమాట. సో పెన్షన్దారులకు కానివ్వచ్చు, మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా పెంపు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికైతే పెన్షన్దారులకు కానివ్వచ్చు, అలాగే ఇప్పటివరకు ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకి ఈ యొక్క చూసుకున్నట్టయితే న్యూస్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎలాంటి ఫేక్ న్యూస్ కాదన్నమాట, ఇది మనకు రియాలిటీ అన్నమాట. మనకు త్వరలోనే మీరే చూస్తారు పెన్షన్లకు సంబంధించి కూడా పెంపు చేస్తారంటే అయితే మనకు అఫీషియల్గా కూడా అక్కడ రెండు పథకాలు అనేవి అయితే మహాలక్ష్మి స్కీమ్ కానీ సంబంధించి కానివ్వచ్చు, ఆసరా పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు. ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలుసా తెలియదు నాకు తెలియదు, కానీ ఈ యొక్క బడ్జెట్కి సంబంధించి కూడా నేనైతే మర్చిపోయాను అనమాట. సో పెన్షన్లకు సంబంధించి అయితే పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట కేవలం పెన్షన్ పెంపు చేయడానికే. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ ఇచ్చే ఏదైతే రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తారో అంటే అదే నడుస్తుంది అన్నమాట ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణలో. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు పెన్షన్ అనేది పెంపు చేసే పనిలో ఉన్నట్లయితే మనకు త్వరలోనే చూసుకున్నట్టయితే మరిన్ని వివరాలు అనేవి అయితే మేము ముందుకైతే తీసుకురావడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నిస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అందరూ కూడా ఈ యొక్క tg information ఛానల్ని ప్రజల ఛానల్ అన్నమాట. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరికీ కూడా ముందు రేపటి రోజున ఫ్యూచర్లో కూడా మీ అందరికీ కూడా అండగా ఉంటూ ఎప్పటికప్పుడు ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ అనేవి కూడా తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తానన్నమాట. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.